ఏమి లేదు, అలా తడిచిపోయేవిటి?
లస్కోర లస్కో, అదంతా పెద్ద కథ అండి, తర్వాత చెప్తాను. ఇవాళ మా బావ కూరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను. కూరగాయలు ఇప్పించండి.
కూరగాయలు ఎందుకు? వండిన కూర వేస్తాను, పట్టుకెళ్ళు.
అబ్బబ్బా వద్దమ్మాయి గారు, మా బావకి నా చేత్తో వండి పెట్టాలి. కూరగాయలు ఇప్పించండి. అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తానండి.
సరే గాని చూడు, నీ చేతితో వండి పెడితే గాని తినను అని చెప్పాడా?
ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం.
సరే తీసుకొస్తాను.
లస్కోర లస్కో, అమ్మాయి గారు చాలా చదివేస్తున్నారు. అరే ఏమిటిది, మర్చిపోయావా?
ఓహో, మొదటి ముద్ద నువ్వు పెట్టాలి కదూ, మరిచిపోయాను. ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే?
పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను.
నా కోసం కూరలు అడిగి తేకపోతేమే, పట్నంలో నేను కూడా పచ్చడి మీదకే తిన్నాను పిచ్చి మొక్కమా.
నువ్వు తింటే తినుండొచ్చు, కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా? ఉండు, గడ్డ పెరుగు నీకోసం దాచిపెట్టించాను, తెస్తానుండు.
ఏట్రా సూరిగా, ఈ చిల్లు బింది మీద నీకు 10 రూపాయలు కావాలా?
అవును బాబు గారు, ముసలిదానికి జబ్బు చేసింది, మందులు కొనాలి.
ఒరే సూరిగా, సరదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది. ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా? అన్ని ఆకలి కథలే. ఈ అండాలు గుండెలు ఇటు కథలేటో తెలుసా? ఎదిగిన ఆడపిల్లల అత్తోరు ఇళ్ళకి పంపడం, పొరుళ్ళు పుణ్యాలు సేమంతాలు కథలు. ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి, వీటి కథలేటో తెలుసా? కట్టుకున్నవాడు కన్నం పెట్టో సాగు బతుకుల్లో ఉంటే రక్షించండి బాబాయ్, అని ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడ్చి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను. ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ల తాలూకు కథ ఏంటో తెలుసా? అన్ని సారా కథలే. అంతెందుకు ఆ మూలం చూడు, కుక్కురుక్కో. ఇదిగా దాన్ని ఇంతప్పుడు 3 ఏళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు. ఇప్పుడు ఇంత అయిపోయింది, పెంచలేక చేస్తున్నాను. పొడి కోసుకు తినేద్దామంటే మనస్సు ఒప్పదు. బాబా నా కోడ ఏమైపోయింది అని అడగడానికి వస్తాడు, అదో లాంపటం. ఒరే నేను జాలిగుండోని కనుక మన ఊరోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను, కానీ నా కథని కూడా ఎవడు లేడురా.
మీ కథేంటి బాబా?
నా కథ ఇదిగో, ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులిచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో?
లేరండి.
నేనున్నాను. ఏం చేస్తున్నాను? పోనీ మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది, వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను. ఇలాగా ప్రతి వస్తువు మీద 25, 50 అడిగేస్తే నాకు ఒళ్ళు మండిపోద్ది, ప్రజాసేవ చేయడం మానేస్తాను, మీరు కడుపు కలిపి చచ్చిపోతారు. 5 రూపాయలు ఇస్తాను, అంగీకారమేనా?
అట్టగే బాబు, మీ దయ.
ఇదిగో వడ్డీ అర్ధ రూపాయి మినాయించుకుని 4:30 సాయంకాలం ఇచ్చేస్తాను, వచ్చి పట్టుపో. పిచ్చి ఏమైంది రాపు? ఏమైంది? ఏమైంది?
ఏటైంది? పాలా చింతపండు అమ్మటం అయింది. ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసుకేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను.
ఏటా చేతిలోదేటి?
బెల్లముక్క.
అమ్మింది పావలా చింతపండు, తింటుంది పావు కిలో బెల్లమనే ఇలాగిచ్చి.
ఇది తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను.
యాదవ పుట్టుక యాదవ పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినేరా అంటే ఈడు కొట్లో ఉన్న
ఏలుముద్ర వేసేస్తాను.
ఇదిగో నీకు బొటకు నేల ఉంది, అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములు ఎట్టుకెళ్ళిపోతావు. కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా. ఇప్పటికే ఇదిగో ఇదిగో సగం కాగితాల మీద నీ ఏలు ముద్రలే, ఎప్పటికి తిరుగుతారా?
అదేంటి బాబు తీసేది నేనే చేస్తున్నాను బాబు. ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి, కుండ మీకు పొయ్యకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి, గొంతడుపుకోవాలంటే సారా మీ గుడిలోనేగా బాబు. ఇంకా నాకేం మిగులుతుంది బాబు? బాబు వడ్డీ ఎంతైనా సరే. అబ్బా నాలుగు పీకేస్తుంది బాబు, ఈ తొందరగా వేయండి బాబు. ఏలు ముద్ర ఆడేయమంటారు.
ఇదిగో నువ్వు అక్కడ పప్పు డొక్కుల మీద నూనె డబ్బాల మీద నొక్కే నాకే సంబంధం లేదు. నేను చెప్పిన కాగితం మీద ఇదిగో ఇక్కడ నొక్కాల.
చెప్పండి బాబు, ఎక్కడ నొక్కేయమంట?
ఆగు, మళ్ళీ చెప్పలేదంటావు. రోజుకు రూపాయి ఇచ్చి 2 రూపాయలు వడ్డీ. ఇష్టమేనా?
అడ్డయ్యలేండి బాబు.
వేసుకో వేసుకో.
బాబు వడ్డీ సంగతి తవరిని ఎప్పుడైనా అడిగానా బాబు?
బావా, నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉండాయి. లస్కోర లస్కో. బావా, దీని మీద కూడా ముగ్గు పెట్టనా?
ఆగాగు, ఇది ముగ్గు పెట్టడానికి కాదు, దీని మీద పాఠాలు రాసుకోవాలి.
లస్కోర లస్కో, నీకు చాలా విషయాలు తెలుసు బావా.
ఓర్ని అమ్మమ్మ ఆడుకునే చోట ఇదంతా ఎలా చేశారంట్రా? అత్త వస్తుంది. ఓర్ని అమ్మమ్మ బచ్చలు ఆడుకునే చోట ముగ్గులెట్టారంట్రా? ఎవర్రా ఇదంతా ఎలా చేసింది? రండి కనుక్కుందాం.
పిల్లలు, ఇది మీ స్కూలు. రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి.
చదువా మాకెక్కదు, మేము వెళ్ళి ఆడుకుంటాం.
చదువుకొని బాగుపడండి.
డాడీ.